దాతలు.
నల్లచెరువు మండలం బీసీ వెల్ఫేర్ హాస్టల్కి శేషావళి గారు 2003లో బీసీ హాస్టల్ విద్యార్థుల సంక్షేమం కోసం వాళ్ళకి పర్మనెంట్గా గవర్నమెంట్ బిల్డింగ్ ఉండాలని సైట్ దానం చేయటం జరిగిందండి. దీని మీద 2003లో వర్క్ కూడా జరిగింది. ఫుడ్ ఫర్ వర్క్ స్కీమ్లో కన్స్ట్రక్షన్ వర్క్ కూడా హాఫ్ కంప్లీట్ అయింది. ఆ తర్వాత ఫండ్స్ లేకపోవటం మూలాన బిల్డింగ్ అనేది సగంలో ఆగిపోవటం జరిగింది. 2011లో కూడా దీని మీద ఎంక్వైరీ చేసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సోషల్ వెల్ఫేర్ గారికి వర్క్ టేకప్ చేయమని చెప్పేసి మేము రిక్వెస్ట్, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు స్పందించి ఎస్టిమేషన్స్ వేస్తామని చెప్పారు. ఆ తర్వాత ఫైల్ ముందుకు జరగలేదు అనివార్య కారణాల వల్ల. ఇప్పుడు మళ్ళీ మేము ఈ బీసీ వెల్ఫేర్ హాస్టల్కి సంబంధించిన సైట్ ఇది మేము హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నామండి ఈరోజు. చేసుకొని ఖచ్చితంగా ఒక 3-4 మంత్స్లోనే గవర్నమెంట్ నుంచి ఫండ్స్ శాంక్షన్ తీసుకొని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అనంతపురం వారిని కన్సల్ట్ చేసి మేము మా బిల్డింగ్ కంప్లీట్ చేసుకొని మా పిల్లలు బీసీ వెల్ఫేర్ స్టూడెంట్స్ శ్రేయస్సు కోసమే ఈ బిల్డింగ్ అనేది ఉపయోగించుకుంటామని మీకు తెలియజేస్తున్నామండి. Thank you.
మీరు కాదండి. అడిగిరా.
ఇక్కడికి వచ్చి రిపోర్ట్ ఇమ్మన్నారు.
జిల్లాలో ఉన్నాడు, అందరూ
మీరు మంచి హృదయంతో దానం ఇచ్చారని మాకు రికార్డ్స్లో తెలిసింది, మాకు చూసాం మేము. ఇప్పుడు
మేము ఒకసారి ఈ సెకండ్ నెంబర్ కూడా ఏంది అర్థం చేయండి.
నేను ఇన్ని రోజులు అయితే అనిపించింది, లేకపోతే అడిగినా.
అది ఉపయోగించుకుంటే సార్ మాకు పుణ్యం ఉంటుంది, మాకు.
నేను ఎన్ని రోజులు నాలుగేళ్ళు కదా.